Hi guys, welcome to my channel. ఈరోజు అయితే నేను మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొని వచ్చానండి. అందుకే ఇది షార్ట్ వీడియో కాకుండా లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నా. అదేంటంటే చీయా seeds అండి. ఇవి వచ్చేసి చీయా seeds అనమాట. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే weightloss అయ్యే వారికి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. weightloss అనే కాదండి, చాలా ఎనర్జీగా ఉండడానికి కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. మన బాడీలో ఫ్యాట్ కూడా తగ్గిస్తుంది. ఇది ఎలా యూజ్ చేయాలో తర్వాత అయితే చెప్తాను. నేనైతే ముందుగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, అదేంటంటే నేను పెట్టే వీడియోస్కి మీరు కామెంట్ చేయండి, నేను దానికి రెస్పాండ్ అవుతాను. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా నా బెస్ట్ ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడైతే మనం వెయిట్ లాస్కి కావాల్సిన ప్రాసెస్ అయితే చెప్తాను. ఈ చీయా seeds ఉన్నాయి కదండి, ఈ చీయా seeds వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. కానీ చాలామందికి, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. అయితే నేను కూడా ఇవి అయితే యూజ్ చేస్తున్నాను. అట్లా అని ఇవి ఎక్కువ అయితే తీసుకోకూడదండి. మెయిన్లీ ఎవరెవరు తీసుకోకూడదంటే షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళైతే అసలు తీసుకోకూడదు. ఎందుకంటే దీంట్లో కొంచెం షుగర్ లెవెల్స్ ఉంటాయి. అండ్ హార్ట్ కొంచెం సమ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే ఇవి ట్రై చేయొద్దండి. ఏం లేకుండా ఏం ప్రాబ్లమ్స్ లేని వాళ్ళైతే ఇవి ట్రై చేయండి, తప్పకుండా weightloss అయితే అవుతారు. బట్ కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డైలీ మార్నింగ్ లేవగానే ఇవి తీసుకోవాలి. ఒక రోజు తీసుకుని ఒక రోజు తీసుకోకుండా ఉంటే మాత్రం ఈ రిజల్ట్ అనేది తెలియదు. ఇదే కాదండి, ఏ రిజల్ట్ కూడా తెలియదు కదా మనకి. మనము ఒకసారి యూజ్ చేసి తగ్గలేమని మానేయడం కాదు. ఒక 6 మంత్స్ అలా కన్సిస్టెంట్గా యూజ్ చేయండి, మీకే రిజల్ట్స్ అనేది కనపడుతుంది. అండ్ చాలామంది ఆకలిగా ఎక్కువ అన్లిమిటెడ్ ఫుడ్ తింటుంటారు అండ్ ఫాస్ట్ ఫుడ్ కూడా తింటుంటారు. బట్ ఇది తాగడం వల్ల మనకి ఎక్కువ ఆకలి అయితే వేయదండి. చాలాసేపు వరకు మనం ఫాస్టింగ్ కూడా ఉండొచ్చు. అలా అని ఫాస్టింగ్ ఉండని అవసరం లేదు. ఇవి తాగడం వల్ల మనకైతే చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే కనపడతాయి. కానీ ఇవి చాలామంది సబ్జా సీడ్స్ అనుకుంటారు, కానీ ఇవి చీయా seeds అండి. సబ్జా సీడ్స్కి చీయా సీడ్స్కి చాలా డిఫరెంట్ అయితే ఉందన్నమాట. ఇవి మనం డే నైట్ వచ్చేసి నానబెట్టుకొని మార్నింగ్ అయితే తాగాలి. అది టైం లేదనుకుంటే 2 అవర్స్ ముందు నానబెట్టుకోని తాగొచ్చు. ఇవి అయితే ఏం కాదు. బట్ దీంట్లోకి నిమ్మరసం అండ్ హనీ కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం డైలీ బ్రష్ చేసుకున్నాక ఇదైతే ఒక గ్లాస్ వాటర్ నిండా ఇలా వాటర్ అయితే తీసుకోవాలండి. ఇలా వాటర్ తీసుకొని ఎక్కువ కూడా వేసుకోకూడదు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది నేను అనుకుంటున్నాను. ఎక్కువ తీసుకున్నా కూడా ప్రాబ్లమ్ వస్తాయి దీనివల్ల, ఎక్కువ అయితే తీసుకోకూడదు. ఓన్లీ 1 or 2 spoon తీసుకుంటే చాలు. ఏది ఎక్కువ తీసుకోకుండా మనకే కదండి డేంజర్ మన బాడీకి. అందుకే ఎప్పుడైనా కూడా లిమిటెడ్గా ఉండాలి.
చాలామంది చెప్తుంటారు ఫాస్ట్ ఫుడ్ అవి తినద్దు, ఇవి తినద్దు, నూనె వల్ల తక్కువ చేయాలని. కానీ తినచ్చు, అన్నీ తినచ్చు, కానీ బట్ లిమిటెడ్గా తింటే ఏం కాదు. ఏదైనా కూడా అన్లిమిటెడ్గా తింటే మనకి ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఇవి ఇలా కలుపుకొని ఫస్ట్ బాగా కొంతసేపు అయితే పెట్టుకుందాం. నేను మీకు చూపించడానికి అయితే చెప్తున్నాను, బట్ మీరు నైటే నానబెట్టుకోండి. ఒకవేళ మర్చిపోతే మార్నింగ్ లేచి మీరు టిఫిన్ తినేలోపు అయితే ఇవి టిఫిన్ తినక ముందు తాగేయండి. తాగేసిన తర్వాత టిఫిన్ తినండి. అందుద్వారా మీకు ఎక్కువ ఆకలి అయితే వేయదు. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఎక్కువ ఆకలి అనేది వేయదు. ఈ చీయా సీడ్స్లో ఎక్కువ ఫైబర్ అండ్ ప్రోటీన్ అయితే ఉంటుంది. దీనివల్ల మనకి హెల్త్ ఎంతో మంచిది. అండ్ ఒమేగా 3 ఉండడం వల్ల మనకి హెయిర్ గ్రోత్ కూడా బాగా అవుతుంది. మనం హైడ్రేట్గా ఉంటాం. ఈ వాటర్లో కలుపుకొని అయితే తాగాలండి. చూడండి, బ్లాక్ కలర్లో అయితే ఉంటాయి. ఒక నైట్ అల్లా నానబెట్టుకొని దీంట్లోకి తాగొచ్చండి. ఈ చీయా seeds తాగడం వల్లే కాక కొన్ని ఎక్సర్సైజులు చేస్తే కూడా మీ బాడీకి అనేది చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. చాలా weightloss అయితే అవుతారు. ఇది జ్యూసెస్ అండ్ స్మూతీ లేక అయితే వేసుకొని తాగొచ్చు, అండ్ కొబ్బరి నీళ్ళకు కూడా వేసుకొని తాగొచ్చు. దీనికి కాంబినేషన్గా మేము తీసుకొని గుమ్మడికాయ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తీసుకోవచ్చండి. అవి కూడా మంచిగా, అవి కూడా కొంచెం రోస్ట్ చేసి ఈవినింగ్ టైమ్స్ తింటే మంచిగా ఉంటుంది. మనం చక్కగా weightloss అయితే అవ్వచ్చండి. అండ్ దీన్ని అయితే మీరు నైటే నానబెట్టుకోండి, ఎందుకైనా మంచిది. ఒకవేళ మర్చిపోయినంటే పొద్దున అయితే నానబెట్టుకోండి. కన్ఫర్మ్ అయితే బాగా అయితే నానాలి, మళ్ళీ నానకుండా తింటే ప్రాబ్లం వస్తుంది, ముందే చెప్తున్నాను. ఇవైతే బాగా అయితే నానాలి, ఆ తర్వాత తాగాలి మనం. దీంట్లోకి అన్ని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. నేనైతే చేసుకోనండి, నేనైతే ఇలానే తాగేస్తాను. కానీ ప్రతిరోజు అయితే తాగాలండి, ఇదైతే కన్ఫర్మ్. ఏది రిజల్ట్స్ అని రాదు కొన్ని రోజులు తాగి కొన్ని రోజులు తాగకుండా అయితే. ఇలా బాగా అంతే. ఇంకా ఇదైతే కాలేదు, ఇప్పుడే పెట్టినా కదా, ఇంకొక హాఫ్ అన్ అవర్లో కొంచెం అవుతుంది, అప్పుడైతే తాగుతాను, ఇప్పుడైతే తాగలేను. అంటే మీకు చెప్తున్నాను ఎలా తాగాలి ఎలా లేదు అనేది. ఈ చీయా seeds చాలా అంటే చాలా వెయిట్ లాస్కి అయితే బెస్ట్ ప్రోడక్ట్ అని అయితే నేను చెప్తానండి. ఎందుకంటే నేను కూడా యూజ్ చేస్తాను, నేను ఎటువంటి పెయిడ్ ప్రమోషన్లు కూడా చేయడం లేదు. అండ్ ఇది నా ఒరిజినల్ రివ్యూ అండి. ఇదేనండి నా చీయా seeds ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చినైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఎనర్జీ నాకు ఎంతో యూజ్ అవుతుంది. నేను ఇంకా మరికొన్ని వీడియోస్ చేయడానికి అయితే ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చెప్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. నా ఛానల్ని అయితే షేర్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. నాకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. ఏం చెప్పాలో ఎట్లా చెప్పాలనేది. Thank you so much. Bye bye.